ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గ్రహస్థితిని కనుక చూసుకుంటే ఈ ఈ వారం గ్రహస్థితిని అనుసరించి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి యోగాలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గ్రహ సంచారాన్ని కనుక ఒకసారి చూసుకుంటే వీళ్ళకి జన్మరాహు దోషం ఉంది. ద్వితీయంలో శని, ఏలినాటి శని జరుగుతుంది. అలాగే పంచమంలో ఉన్న గురుడు పద్దెనిమిదవ తేదీ నుంచి ఆయన షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు, ఆరోగ్య స్థానంలోకి వెళ్తున్నాడు, అలాగే శత్రు స్థానంలోకి వెళ్తున్నాడు. అలాగే ఆ సప్తమ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో మరి శుక్రుడు సంచారం చేస్తున్నాడు. అలాగే రవి బుధులు ఇద్దరు కూడా భాగ్యస్థానంలో ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ రవి కూడా నీచ స్థానంలో ఉన్నాడు. తొమ్మిదవ స్థానం బుధుడికి కూడా అంత అనుకూలంగా ఉండదు. అలాగే శుక్రుడికి కూడా అది నీచ స్థానమే అయినప్పటికీ కూడా శుక్రుడు ఏదో విధంగా కొంచెం సపోర్ట్ ఇవ్వడానికైతే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. జన్మరాహు దోషం ఉండటం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన అనేది ఈ రాశి వాళ్ళకి ఉంటూనే ఉంటుంది. అలాగే ద్వితీయంలో శని వక్రించి సంచారం చేస్తున్నాడు కాబట్టి శని యొక్క ఏలినాటి శని ప్రభావం కూడా ఈ రాశి వాళ్ళకి ఉండటం వల్ల ఖచ్చితంగా ఆ ఇబ్బంది అనేది ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పంచ ఇంతకాలం కూడా పంచమంలో ఉన్న గురుడు షష్టమ స్థానంలోకి సంచారం చేయటం వల్ల, అతిచారంతో షష్టమంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి విషయం కూడా ఒక ఛాలెంజ్గా ఉంటుంది. ఉద్యోగ వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా మీకు ఛాలెంజ్గా ఉంటుంది. సమస్యలు ప్రతిదీ కూడా ఒక సమస్యగా మీకు కనిపించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరెవరైతే నమ్ముతున్నారో, మీరెవరైతే నమ్మకం పెట్టారో, వీరు మీరెవరైతే విశ్వాసం పెట్టారో అలాంటి వ్యక్తులే మీకు మిమ్మల్ని మీకు చెడు చేసే విధంగా, మీకు హాని చేసే విధంగా, మీ మీద నిందలు వేసే విధంగా మీరు గుర్తించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బంధువులు కూడా ఇంతకాలం కూడా మిమ్మల్ని మీ బంధువులు కానీ మిత్రులు కానీ ఖచ్చితంగా కూడా మిమ్మల్ని దూరం పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని సపరేట్ చేసేస్తారు. ఈ సపరేట్ చేసి మిమ్మల్ని ఒక దూరం పెట్టడానికి, మిమ్మల్ని వేరుపరచడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు మానసికంగా కొంచెం కుంగిపోవడానికి అవకాశాలు ఉంటాయి, మానసికంగా ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా బంధు విద్వేషం కూడా పెరుగుతుంది. మీ మీద నిందలు వేసే వాళ్ళు ఎక్కువ అవుతారు, మీ మీద మిమ్మల్ని టార్గెట్ చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఖచ్చితంగా మీరు చేస్తున్న పనుల్లో కానీ చేస్తున్న ఉద్యోగాల్లో కానీ ఖచ్చితంగా ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ సమస్యలు వస్తాయి. ప్రతిదీ కూడా ఒక సమస్యగానే మీకు కనిపిస్తుంది. ప్రతిదీ కూడా ఒక ఛాలెంజ్. అంటే ఎక్కువగా కష్టపడి ఎక్కువగా టార్గెట్ చేసి ఎక్కువగా కష్టపడి తీవ్రమైన కృషి చేస్తే కానీ దానికి సంబంధించిన ఫలితం మనకు అందదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చంద్రుడు మాత్రం కొంతమేర కొన్ని రోజులు మాత్రం మీకు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మిగతా గ్రహస్థితి అంతా కూడా మీరు అంత అనుకూలంగా లేదు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు, వ్యాపారాల్లో ఉండేవాళ్ళు మాత్రం శ్రామిక రంగాల్లో పనిచేసేవాళ్ళు ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఉద్యోగాన్ని కానీ మీ వ్యాపారాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకండి. ఎందుకంటే గ్రహస్థితి ఈ ఉద్యోగం మానేసి ఇంకో ఉద్యోగంలోకి వెళ్తే బాగుంటుందేమో, ఈ వ్యాపారాన్ని మానేసి ఇంకో వ్యాపారంలోకి వెళ్తుందే బాగుంటుందేమో అనే ఇప్పుడున్న గ్రహస్థితి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఆ మైకంలో పడిపోయి మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క బుద్ధి కంట్రోల్ తప్పి మీరు ఆటోమేటిక్గా రాంగ్ స్టెప్స్ వేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆ రాంగ్ స్టెప్ వేయటం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ ఇబ్బందులు, ఇంకా ఎక్కువ సమస్యలు, ఇంకా ఎక్కువ ఆటంకాలు రావడానికి, ఎక్కువ బాధలు కలగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మనస్సును అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎన్ని ఆలోచనలు వచ్చినా, ఎవరెన్ని ప్రేరేపించినా, ఎవరు ఎంతగా మిమ్మల్ని ప్రలోభ పెట్టినా కూడా ఎవరి మాటలు వినకుండా దైవనామస్మరణలో మీరు గడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ వారం అంతా కూడా వీళ్ళకి చాలా సామాన్యంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, ఇతరత్ర సామాజిక విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, వ్యాపార విషయాల్లో కానీ చాలా సామాన్యంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అవి ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలించకపోవటం వల్ల ప్రతిదీ కూడా ఒక సమస్యగా మారుతుంది, ప్రతిదీ కూడా ఒక ఛాలెంజ్గా మారుతుంది, ప్రతిదీ కూడా మీకు ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితిని ఏర్ప కలిగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా వాళ్ళకి ఏకాగ్రత తప్పే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే చదువు మీద శ్రద్ధ తగ్గే అవకాశాలు ఉంటాయి. చదువు మీద వాళ్ళు ఏకాగ్రత పెట్టలేరు, చదువు మీద దృష్టి పెట్టలేరు. దానివల్ల వ్యతిరేక ఫలితాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఖచ్చితంగా కూడా మీరు ప్రతి విషయంలో కూడా, ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయంలో, సామాజిక విషయాల్లో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ఇలాగ అన్ని విషయాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే, ఓర్పు పాటిస్తే అంత మంచిది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు ఏంటంటే మానసికమైన ప్రశాంతత దూరం అవుతుంది, మానసికమైన అశాంతి పెరిగిపోతుంది. ఎందుకంటే ఏ పని చేపట్టినా కూడా ఏ ఏ పని చేపట్టినా కూడా మీకు అది నెగిటివ్గా ప్రతిఫలిస్తుంది, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆ ఫలితం రాదు. దానివల్ల ఎలాంటి వారైనా సరే, ఎంత శక్తి ఉత్సాహాలు ప్రతిభా పాఠవాలు ఉన్న వాళ్ళు సరే, కంటిన్యూస్గా మనకు ఫెయిల్యూర్స్ వస్తుంటే ఎవరైనా కొంచెం కుంగిపోయి ఆత్మ న్యూనతకు లోనవ్వటం అనేది చాలా సర్వసాధారణం. అందువల్ల అలాంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మస్థైర్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా విడిచిపెట్టకూడదు. అలాగే కంటిన్యూస్గా మీరు శివ ఆరాధన చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అంటే మానసికమైన ప్రశాంతత లభిస్తుంది శివ ఆరాధన వల్ల. మీకు వీలైతే ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి ముఖ్యంగా ప్రదోష కాలంలో కనుక శివాలయానికి వెళ్ళి వెళ్ళి మీరు శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది, ప్రశాంతత దగ్గర అవ్వడానికి అవకాశం ఉంటుంది, శాంతి సౌఖ్యాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ దోష తీవ్రత అనేది ఖచ్చితంగా తగ్గుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ వారం అంతా కూడా మీరు శివారాధనలోనే ఎక్కువ గడపడానికి గడపడం చేయండి. ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.